Cake friends.
Milky ఏం తింటున్నావు?
కేక్ ఫ్రెండ్స్, మీ కేక్ మీరు మీ బర్త్డే ఎప్పుడు ఫ్రెండ్స్? కామెంట్ చేసి, కామెంట్ వేళ కామెంట్ చేయండి. ఫుల్ వీడియో ఎక్కువ ఉందండి, చూసేసాను ఫ్రెండ్స్. అలా మీద లైక్ చేయండి. Micky Milky YouTube channel.
Milky ఏం చేస్తున్నావు మిల్కీ?
కేక్ తింటున్నా.
కేక్ తింటున్నావు. ఎవరిచ్చిల్లు కేకు?
ఆరు.
ఎవరు?
తిన్నా.
ఆ?
గూగు వాళ్ళు ఫ్రెండ్స్, గూగు.
ఏం హ్యాపీ బర్త్డే చెప్పినావా?
వాళ్ళు.
ఎట్లా చెప్పినావు?
ఈ బోర్డు అక్కడ పాటలు ఉన్నాయి. మీ బర్త్డే కూడా పాటలు పెట్టుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి Micky Milky YouTube channel.
Milky YouTube చూడండి ఫ్రెండ్స్, మా మిక్కీ
ఇంకో నా బర్త్డే చూడండి ఫ్రెండ్స్.
అందరూ మా మిక్కీ మిల్కీని మా మిక్కీ మిల్కీని అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా మిల్కీని
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్
సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చేయండి మిక్కీ మిల్కీ యూట్యూబ్ ఛానల్ మీరు కూడా. ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది కేక్.
చెప్పు.
ఇది బాగుంది, ఇది కేక్.
అది బొందు కేక్ అంట. చూడండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ చెప్పండి.
బాయ్.
మిల్కీ బాయ్ చెప్పు.
బాయ్.
చెప్పు bye.
Bye. Bye.
Okay friends, bye. Please Micky Milky YouTube ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you, bye bye.